హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం బొత్స పులుసు పెడదామండి. రోజు మనం వండుకునేటట్టు కాకుండా మనం మామిడికాయ, టమాటా, చింతపండు కూడా వేసి వండుదామండి. ముందుగా దీనికి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక చిన్న స్పూన్లు మెంతులు, కొంచెం జీలకర్ర, 2 స్పూన్లు ధనియాలు. ఇవి నూనె లేకుండా వేయించాలన్నమాట అండి. ఒక 4 లాంగ మొగ్గలు నూనె అయితే వేయకుండా ఉట్టినే మనం వేయించేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం చల్లారబెట్టి మిక్సీ గిన్నెలో వేసేసుకుని ముందు ఈ మిక్సీ పెట్టేయాలన్నమాట. పెట్టిన తర్వాత 4 వెల్లుల్లిపాయ రేకలు కూడా వేసి అదిగోండి అలాగా కలిపాలి. మిక్సీ పెట్టేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మామిడికాయ ముక్కలు కోసుకుందాం. 2 ఉల్లిపాయలు, ఒక 5-6 పచ్చిమిరపకాయలు, పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు. చింతపండు అయితే ముందుగా కొంచెం నీళ్ళు వేసి కడిగేద్దామండి. కడిగేసిన తర్వాత మళ్ళీ మంచినీళ్ళు వేసి నానబెట్టాలి. చింతపండు నానతా ఉంటుంది కదా. ఇప్పుడు మనం అన్నీ తయారు చేసుకున్నాం కదా, ఇవన్నీ చూపిస్తాను చూడండి మీకు. చింతపండు పక్కన పెట్టేద్దాం. ఇంకోటి కారం, ఉప్పు, కళ్ళుప్పేనండి. టమాటా మిక్సీ పెట్టాను, ఉల్లిపాయ పెట్టాను. ఈ చేప ముక్కలు కడిగేసి ఉప్పు కారం వేసి పెట్టానండి. అల్లం వెల్లుల్లి ఇగో తయారు చేసుకున్న మసాలా ఇవన్నీ అండి. ఇప్పుడు దలసరింటి మూకుడు ఒకటి పెట్టేసి వెడల్పుగా ఉన్నది నూనె వేసుకుందామండి. స్టవ్ అంటించి నూనె వేసేసుకున్న తర్వాత ముందు ఉల్లిపాయ వేపేద్దాం. ఉల్లిపాయ వేపేసిన తర్వాత చేప ముక్కలు చూసారా, నేనైతే ముందు కడిగిన వెంటనే పక్కన పెట్టేసానండి. ఉప్పు కారం పసుపు వేసేసి ఒక అరగంట పాటు పక్కన పెట్టాను. ఇప్పుడు ఉల్లిపాయ వేపేసుకుందాం. ఉల్లిపాయ వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేద్దాము, ఒక స్పూన్. ఇవి మగ్గాలండి. గోల్డ్ కలర్ వచ్చే వరకు మనం మగ్గు పెట్టుకోవాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా వేగిన తర్వాత మనం ఇదిగోండి కరివేపాకు, కొత్తిమీర అయితే లేదండి, టమాటా కూడా వేసేద్దాం. కొత్తిమీర పిలిచి లోపల వెళ్ళిపోయాడండి. ఈరోజు చేపల కూరలో కొత్తిమీర అయితే లేదు. కొద్దిగా సాల్ట్ అంటే నేను కళ్ళుప్పు అండి, అది పచ్చళ్ళకని నేను మిక్సీ పట్టేసానండి, మెత్తగా ఆడేసాను. అదే ఉంది కాబట్టి మెత్తందే వేస్తున్నాను. కళ్ళుప్పే బాగుంటుందండి చేపల కూరకి, ఏ కూరకైనా కళ్ళుప్పు బాగుంటుంది. ఇప్పుడు టమాటా కూడా కొంచెం మగ్గింది కదండి, పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. కొత్తిమీర లేదు కాబట్టి నేను కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా బాగుంటుంది చేపల పులుసులో. ఈ సైకిల్ మీద, మోటార్ సైకిల్ మీద మనం లోపల నుంచి వచ్చేటప్పటికి పరుగు పరుగు వెళ్ళిపోతున్నారు అనమాట. కొత్తిమీర అయితే లేదండి. వచ్చాడు పొద్దుట, కొందాం అనేసరికి పరిగెట్టేసుకుని వెళ్ళిపోయాడు. సరేలే మనకి కరివేపాకు ఉంది కదా అని కరివేపాకు వేసేసుకున్నానండి. చూసారా, కరివేపాకు కూడా వేగుతుంది, ఉల్లిపాయ కూడా మగ్గుతుంది. ఇప్పుడు పసుపు వేసుకుందామండి. నేను ఆల్రెడీ చేప ముక్కల్లో కూడా వేసాను, ఉప్పు కూడా వేసాను కదా, కొంచెం మగ్గుతుందని. ఇప్పుడు కారం వేసేసుకుందామా. కారం కూడా చేప ముక్కల్లో వేసానండి, అందుకని పచ్చిమిరకాయలు వేసాను, అందుకని కొంచెం కారం అయితే తక్కువ వేసాను. వీటిల్లో వేసానండి, ఎక్కువ వేసాను. మరీ ఎక్కువైపోతే బాగుండదు కదా, మరి కారం ఎక్కువ వేసుకుంటే తినలేము కదా అని. ఇప్పుడు సాల్ట్ సరిపోదు కదండి ఇందాక వేసింది, అందుకని మళ్ళీ వేసాను. మళ్ళీ చూసి వేసుకుందాం. చూడండి, ఇలా మగ్గించిన తర్వాత మూత పెట్టి కాసేపు మగ్గనిద్దామండి. మగ్గిన తర్వాత చింతపండు పులుసు తీసుకుందాం. చింతపండు పులుసు తీసి ఇదిగోండి మూత పెట్టిన తర్వాత ఇంకో మగ్గింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ చింతపండు పులుసు కూడా వేసేసుకోవాలి. చూడండి, ఇలా మగ్గనివ్వాలన్నమాట పచ్చివాసన పోయే వరకు. అప్పుడు చింతపండు పులుసు ఈ గ్రేవీలో వేసేద్దాం. ఉల్లిపాయ వేపిన దాంట్లో వేసేద్దాం. నేను టమాటా వేసి ఎప్పుడూ కూడా చేపల పులుసు వండనండి, బాగుంటుందో లేదో అని నాకు డౌట్ అనమాట. మా అమ్మ ఎప్పుడు చింతపండు పులుసు వేసి వండేది, ఇంకా అలాగే అలవాటు అయిపోయింది. మొన్న మా అమ్మాయి అంది, అమ్మ ఇలా టమాటా వేసి వండు చాలా బాగుంటుంది అని చెప్పింది. అందుకని ఈరోజు నేను కూర వండి కూర స్టైలే మార్చేసానండి. మార్చేసి ఇలా వండుతున్నాను అనమాట. మామిడికాయ ముక్కలు కోసుకున్నాం కదా, అవి కూడా ఇప్పుడు వేసేస్తున్నాను. మూత పెట్టేసి మరబెడదామండి. మరుగుతుంది చూడండి పులుసు.
ఇప్పుడు మనం ఉప్పు కారం పసుపు వేసి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, అది వేసేద్దాం, ఈ పులుసులో వేద్దాం. నేను ఎప్పుడు ఏం చేస్తానంటే ఉల్లిపాయ వేపిన తర్వాత చేప ముక్కలు వేసేసి ఉప్పు కారం పసుపు వేసేసి చింతపండు పులుసు వేసేసి వండేసుకుంటాం అనమాట. అది ఒక రకంగా వండుతాను. అదే ఎప్పుడు నేను వండేది అదే. నేను ఇప్పుడు ఫస్ట్ టైం అనమాట ఇలా వండడం. మొన్న మా అమ్మాయి వండాను, చాలా బాగుందమ్మా ఇలా వండు అని చెప్పింది. చూద్దాం ఒకసారి అలాగని ట్రై చేశాను. రుచి అయితే సూపర్ అనమాట. అయితే ముక్కలు వేసేసిన తర్వాత మనం గరిటె అయితే పెట్టకుండా ఇలా రెండు వైపులా మూగుడు పట్టుకుని కలపాలి. ఇప్పుడు నేను మిక్సీలో పట్టాను కదండి మసాలా, అది కూడా వేసేసాను. పులుసు మరుగుతుంది కదా, అదే ధనియాలు జీలకర్ర మెంతులు మిక్సీ పెట్టాను కదా, అది వేసాను. ఉప్పు సరిపోతే కొంచెం వేసాను. ఇప్పుడు కరివేపాకు వేసుకుంటున్నాను ఒక్కొక్క 2 రబ్బలు. కొత్తిమీర ఉంటే ఇంకా చాలా బాగుండేది, కొత్తిమీర లేదు పోర్లే, లేత కరివేపాకు ఉంది కదా వేస్తున్నానండి. ఇలా కరివేపాకు వేసేసి రుచి అయితే సూపర్ అండి, గుమగుమలాడుతుంది అనమాట పులుసు, అంత బాగుందండి. మనం ఈ మెంతులు జీలకర్ర ధనియాల పొడి వేసాక చాలా బాగుంది. చేప ముక్కలు కూడా బాగున్నాయండి. ఇదిగోండి పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి నేనైతే భోజనం చేస్తున్నాను. రుచి అమోఘం అనుకోండి, చాలా బాగుందండి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.